హీరోలు సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. అయితే వాళ్ళ భార్యలు కూడా ఏమాత్రం తగ్గను అన్నట్లు బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టి భర్తల కంటే ఎక్కువగా సంపాదిస్తున్నారు. అలా బిజినెస్లోకి అడుగుపెట్టి సక్సెస్ సాధించిన కొంతమంది స్టార్ హీరోల భార్యలు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నమ్రత మహేష్ బాబు. నమ్రత మహేష్ బాబు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత నమ్రత సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత మహేష్ బాబు ప్రొడక్షన్లో వచ్చిన మేజర్ లాంటి సినిమాలకు బిజినెస్ మొత్తం నమ్రతనే చూసుకుంటున్నారు. మహేష్ బ్రాండ్ హంబుల్ అనే టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టారు. ఓవైపు వీటిని రన్ చేస్తూనే ఏఎంబి మల్టీప్లెక్స్ బిజినెస్ అంతా నమ్రత గారే చూసుకుంటున్నారు. లక్ష్మీ ప్రణతి జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి గురించి చాలా మందికి తెలియదు. ఎన్ స్టూడియో అధినేత కూతురు లక్ష్మీ ప్రణతి త్వరలోనే ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ని స్టార్ట్ చేయబోతుందంట. రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఉపాసన రామ్ చరణ్కి సంబంధించిన సినిమా విషయాలన్నింటినీ తన ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటుంది. ఉపాసన తన పెళ్లికి ముందు నుండి అపోలో హాస్పిటల్కి వైస్ చైర్మన్గా ఉంటుంది. ఇప్పుడు ఆ బాధ్యతలతో పాటు బీ పాజిటివ్ మ్యాగజైన్కి ఎడిటర్గా, your life dot కామ్కి ఫౌండర్గా ఉంటూ మంచి హెల్త్ రిలేటెడ్ టిప్స్ని కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య తన అత్తగారితో కలిసి అత్తమ్మ కిచెన్ అనే ఫుడ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేసి అందులో కూడా సక్సెస్ని అందుకుంది. స్నేహారెడ్డి అల్లు అర్జున్. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి ఈమె కూడా బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టింది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక బన్నీ భార్య స్నేహ కూడా ఎప్పుడూ బిజినెస్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె తన తండ్రి స్థాపించిన సెయింట్ ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ డైరెక్టర్గా వ్యవహరిస్తుంది. దానితో పాటు స్టూడియో పిక్ ఎబో అనే ఒక ఫోటోగ్రఫీ స్టూడియోను రన్ చేస్తుంది. ఈ స్టూడియో పిక్ ఎబో ద్వారా ఫోటోషూట్స్, మెటర్నిటీ ఫోటోషూట్స్ లాంటి షూట్స్ చేస్తూ చాలా మంది లైఫ్లో మంచి మెమోరీస్ని అందిస్తుంది స్నేహారెడ్డి. న్యాచురల్ స్టార్ నాని భార్య అంజన. ఈమె గురించి బయట ప్రపంచానికి చాలా తక్కువగా తెలుసు. ఈమె సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. ఆర్కా మీడియాలో క్రియేటివ్ హెడ్గా వర్క్ చేస్తుంది. ఈమె బాహుబలి సినిమాకు కూడా వర్క్ చేసింది. విరూప కంఠమనేని. అల్లరి నరేష్ భార్య కూడా బిజినెస్ రంగంలో రాణిస్తుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థను రన్ చేస్తూ మంచి సక్సెస్ను సాధించింది. ఈ రంగంలో కూడా ఈమెకు చాలా అవార్డులు వచ్చాయి. విష్ణు మంచు భార్య పేరు విరానిక. తను మల్టీ టాలెంటెడ్. ప్రస్తుతం ఆమె న్యూయార్క్ అకాడమీ పేరుతో ఇంటర్నేషనల్ స్కూల్ని రన్ చేయడంతో పాటు కేక్ను, బేకరీని, అలా లేబుల్ అనే పేరుతో బిజినెస్ శారీస్ను, హవా అఫీషియల్ అనే పేరుతో లగ్జరీ కిడ్స్ క్లాతింగ్ బిజినెస్ను రన్ చే రన్ చేస్తూ సక్సెస్ఫుల్గా బిజినెస్లో దూసుకెళ్తుంది. వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి.